అదే రామానుజా నమ రామభక్త ఆంజనేయ స్వామి వారికి కూచిపూడిలో స్వర్గారోహణ చేసుకుంటూ తమ భక్తిని ఈ గ్రామంలో వదిలి వెళ్ళాడని ఒక ఐతిహ్యం ఎందుకంటే అలా చెప్పడంలో అతిశయక్కు తెలియదు ఈ ఊరిలో ఉండబడే ప్రతి ఒక్క పౌరుడు కూడా రామభక్తుడే ఆంజనేయ స్వామి భక్తుడే అట్లాంటివి అందరూ కలిసి రాముడికి ఒక మంచి ఆలయం కట్టాలి అనేటువంటి దీక్ష తీసుకొని సంకల్పానికి వికల్పం లేకుండా సప్త మందిరాలను ఈ గ్రామంలో లక్ష్మీ నరసింహాలయము రామాలయము ఆంజనేయ స్వామివారి ఆలయము ఇలాగా ఏడు దేవాలయాలను నిర్మాణం చేయడం చాలా గొప్పనైనటువంటి విశేషం ఇది నా న భవిష్యత్ సందర్భం ఈ ఆలయంలో ఉండబడేటువంటి విశిష్టత ఏంటంటే ఇక్కడ ఆంజనేయ స్వామి వారు సంపూర్ణ మానవాకారంగానే ఉన్నారు మానవాకారంగా ఉన్న తర్వాత ఆయన చక్కగా రామాయణాన్ని పారాయణం చేస్తూ భక్తులకి చాలామందికి ఇచ్చారు అలాంటి రూపాన్ని ఇక్కడ స్థాపన చేయడం జరిగింది ఆ స్వామికి సింధూరం అంటే చాలా ఇష్టం ఒకసారి అడిగాడు ఆంజనేయస్వామి అమ్మ రాముడు నీకెందుకు వీకరమయ్యాడు సీతమ్మ అని అంటే నా మొదట ను నుదుట కుంకుమ ధరించాను కాబట్టి సింధూరం ధరించాను కాబట్టి రాముడు నాకు వశీకరమై ఉన్నాడు అని సీతామ్మవారు చెప్పింది ఓహో ముఖం మీద పెట్టుకుంటేనే అంత ప్రేమ ఉంటే ఒళ్ళంతా రాసుకుంటే రాముడికి నాకు ఎంత ప్రేమ ఉండాలి అని స్వామి భావించి ఒళ్ళంతా సింధూరం ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాసుకుంటూనే ఉన్నాడు అనగా క్షణ క్షణం రోమ కూపం కూడా రామనామంతో నింపి నిబిడీకృతం చేసుకున్నటువంటి త్రిమూర్తి ఆత్మక స్వరూపుడు సకల దేవతా స్వరూపుడు ఆంజనేయ స్వామి అలాంటి ఆంజనేయ స్వామికి మందిరం నిర్మాణం చేయాలని ఇక్కడ సాయిబాబా గారు ఇలాగ గ్రామ బస్తులు అందరూ కూడా నిర్ణయించుకున్నారు కార్యసాధన జరుగుతుంది ఈ సింధూరాన్ని ఎవరైతే ఇక్కడ ఆంజనేయ స్వామికి రాసిన సింధూరాన్ని ఎవరైతే నుదుటులు ధరిస్తారో వాళ్ళందరికీ కూడా భూత ప్రేత పిశాచ బాధలు తొలగిపోతాయి సకల కష్టాలు తొలగిపోతాయి అంతేకాకుండా ఈ ఆలయ శంకుస్థాపనకి ఒక మంచి కొబ్బరికాయని రామమంత్రంతోనూ నృసింహ మంత్రంతోనూ అభిమంత్రించి ఇస్తే ఆ కొబ్బరికాయ కొడితే దాంట్లో ఆంజనేయస్వామి రాముల వారు లక్ష్మీనరసింహస్వామివారు ఆ చిన్ని కొబ్బరి చిప్పలో విడిపోయేంతటి సూక్ష్మ రూపంలో దర్శనమిచ్చారు ఇలా ఒకటి రెండు అని చెప్పడానికి వీలు లేదు ఎన్నెన్నో లీలలు